అక్వేరియంలో చేపలు పెట్టి ఇంట్లో పెంచడం అంటే మహిళలకు, చిన్నపిల్లలకు చాలా ఇష్టం. ఎక్కడ మంచి చేపలు దొరికినా తీసుకువచ్చి అక్వేరియంలో పెట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. తక్కువ ధరలో వివిధ రకాల చేపలు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. విశాఖపట్నంలోని వివిధ రకాల చేపలు, మంచి మోడల్స్ అక్వేరియంలు అమ్మకాలు చేస్తున్నారు lucky pets నీడ్స్ నిర్వాహకులు teja. తమ వద్ద అన్ని రకాల చేపలు అమ్మకాలు చేస్తున్నామని, 50 రూపాయల నుండి 2000 రూపాయల వరకు చేపల ధరలు ఉన్నాయని తెలుపుతున్నారు.
పెయిర్ 40 రూపీస్, 50 రూపీస్ నుంచి అలా స్టార్టింగ్ ఉంటాయి. మొత్తం అలాగా 2000 వరకు అలా ఉంటుంది. ఫిష్ అన్ని టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. మొత్తం అన్నీ మంచిగా ఉంటాయి మొత్తం సైజులో.
చూడండి, ఎక్కడి నుంచి వస్తాయండి మళ్ళీ ఫిషెస్?
మాకు చెన్నై నుంచి వస్తాయండి.
ఫుడ్ అనేది ఎలా ఇవ్వాలండి ఇట్లా?
మార్నింగ్ ఒక్కొక్క ఫిష్కి మార్నింగ్ 2 సీడ్స్ వేయాలి, ఈవినింగ్ 2 సీడ్స్ వేయాలి.
ఓకే. ఈ మరి ఫుడ్ కూడా మీ దగ్గర దొరుకుతుందండి?
ఫుడ్ మా దగ్గర ఉంటాయి. మొత్తం అన్నీ దానికి తగ్గట్టు మెడిసిన్స్ మొత్తం అన్నీ మా దగ్గర ఉంటాయి. ఏమన్నా ఇన్ఫెక్షన్ కానీ ఏమన్నా వచ్చినా దానికి లిక్విడ్స్ అవి ఉంటాయి.
ఒక
మొత్తం అన్నీ మా దగ్గర ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ మోటార్స్, ఫిష్కి సంబంధించిన మోటార్స్, ఎయిర్ ఫిల్టర్స్ మొత్తం అన్నీ ఉంటాయి. డస్ట్ అది క్లీన్ చేసేవి మొత్తం అన్నీ ఉంటాయి.
తమ వద్ద స్థానికంగా కాకుండా చెన్నై నుండి వివిధ రకాల చేపలు తీసుకొచ్చి అమ్మకాలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ చేపలకు సంబంధించి ఉదయం సాయంత్రం ఫుడ్ ఎలా ఇవ్వాలని తాము చెప్పడం జరుగుతుందని తెలిపారు. ఉదయం సాయంత్రం ఆహారం పెట్టేందుకు తమ వద్ద అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇక్కడి నుండి తీసుకువెళ్ళిన చేపలకు ఏమైనా అనారోగ్యం సమస్యలు ఏర్పడితే తమ వద్ద మెడిసిన్ కూడా ఉందని తెలిపారు. తమ షాపు ఎంకోజీపాలెం బస్టాప్ దగ్గర ఉందని, ఎవరికైనా కావాలనుకుంటే తమ వద్దకు రావాలని తెలిపారు.